డిమాండ్ల సాధనకై ఈరోజు ఏర్పాటు చేసిన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మా ఉద్యమ సూర్యుడు, మా అభిమాన నాయకుడు కృష్ణన్న గారికి, అలాగే ఈ సభాధ్యక్షులు సీనియర్ బీసీ నాయకులు గొరిగ మల్లేశమన్నకు, రాష్ట్ర తెలంగాణ సంఘం అధ్యక్షులు ఎర్ర సత్యమన్న గారికి, రాష్ట్ర కన్వీనర్ లాల్ కృష్ణన్న గారికి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ గుజ్జ కృష్ణన్న గారికి, అలాగే విద్యార్థి నాయకులు రామకృష్ణ గారికి, అనంతన్న గారికి, జయంతికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న విద్యార్థులందరికీ పేరు పేరున శుభాభివందనాలు. మనం సుదీర్ఘ కాలం పాటు బీసీ ఉద్యమ సాధనకై, బీసీ డిమాండ్ల సాధనకై ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో ఎన్నో ఏళ్ళుగా పోరాటాలు చేస్తున్నాం. అందులో అన్నిటికన్నా ముఖ్యమైనది చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా. అన్ని డిమాండ్లలో కూడా అతి ముఖ్యమైన డిమాండు చట్టసభల్లో రాజ్యాధికారాన్ని సాధించడం. మరి ఎందుకు చట్టసభల్లో రిజర్వేషన్ల ద్వారా మనకి ఏం పొందగలుగుతాం? ఈరోజు మనకి వార్డు మెంబర్ల నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కమిషనర్ల, మున్సిపల్ చైర్మన్ల వరకు కూడా ఎలక్షన్లలో మనకి రిజర్వేషన్లు ఉన్నాయి. అంటే బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు ఉన్నాయి. మరి భారతదేశంలో ఉన్న ఒకే రాజ్యాంగానికి గ్రామ పంచ గ్రామ పంచాయతీకి ఒకే రాజ్యాంగం, పార్లమెంటుకి ఒకే పంచ ఒకే రాజ్యాంగం అయినప్పుడు గ్రామీణ ప్రాంతం వార్డు మెంబర్లు, సర్పంచులకైతేనేమో వీళ్ళు కింది స్థాయిలో రిజర్వేషన్లు ఏర్పాటు చేసి ఎక్కడ పార్లమెంట్లో అసెంబ్లీలలో రిజర్వేషన్లు ఇస్తే బీసీలం మనం అక్కడికి వెళ్ళి మనం రాజ్యాధికారం వస్తున్న కారణంగా రాజ్యాధికారాన్ని దూరం చేయాలన్న కారణంతోనే మనకు అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ, పార్లమెంట్లో కానీ మనకు ఈరోజు రిజర్వేషన్లు లేవు. మరి మీరు మొన్న చూస్తే పార్లమెంటు సెషన్లో కృష్ణన్న గారు బీసీ సమస్యలపై మాట్లాడిన ఏకైక నాయకుడు. మీరు చప్పట్లు కొట్టాలి ఈ పాయింట్ మీద. ఎందుకంటే అతిపెద్ద వ్యవస్థ, శాసన వ్యవస్థ పార్లమెంట్లో కృష్ణన్న గారు బీసీ సమస్యలపైన పదిహేను నిమిషాల పాటు మొత్తం రాజ్యసభను గడగడలాడించారు. ఒక్కరు కూడా పిన్ పాయింట్ సైలెన్స్తో విన్నారు సమస్యలపైన. మరి ఒక్క కృష్ణన్న గారే రాజ్యసభ సభ్యులుగా ఉండి మన సమస్యలపైన పార్లమెంట్ స్థాయిలో మాట్లాడితే మరి యాభై శాతం మంది, యాభై పార్లమెంట్లో ఉన్న మా సభ్యుల్లో యాభై శాతం మంది మన వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చుంటే, మన సమస్యలపైన మాట్లాడితే, మన సమస్యల గురించి మాట్లాడితే, దానికి పరిష్కారం దొరికితే మన బాగు కోసం, మన మంచి కోసం, మన సంక్షేమం కోసం, మన కోసం మనం మాట్లాడుకోగలిగితే, మన కోసం మనం చట్టాలు చేసుకోగలిగితే ఇంకెంత అద్భుతమైన సంక్షేమం ఉంటుందో ఆలోచించండి.
అందుకని మనం మొట్టమొదటి డిమాండ్, మన డిమాండ్లలో చట్టసభల్లో రిజర్వేషన్లు. చాలా మందికి కూడా విద్యార్థులు, మీరు కూడా గ్రామీణ స్థాయిలో కింది కింది స్థాయిలో చాలా మందికి కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు అంటే తెలియదు చాలా మందికి. మొన్న మొన్నటి వరకు మనం మనం ఎన్నో ఏళ్ళుగా ఒక గత దశాబ్ద కాలంగా దీనికి సంబంధించిన అవేర్నెస్ చేస్తూ వస్తున్నాం. చట్టసభల్లో రిజర్వేషన్లు ఎందుకు కావాలి మనకు, చట్టసభల్లో రిజర్వేషన్లు వస్తే మనకు జరిగే మంచి ఏందనేసి. ఏ ఉద్యమానికైనా సరే భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. మనం తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుంటే తెలంగాణ ఏర్పడితే మనకు వచ్చే మంచి ఏంటి, తెలంగాణ మనం పర్ల వేరే వేరే ప్రాంతేతరుల చేతుల్లో ఉండడం వల్ల మనం జరుగుతున్న నష్టం ఏంది, మనకు నీళ్ళల్లో, నిధులల్లో, నియామకాలలో ఎలాంటి నష్టం జరుగుతుందన్న విషయాన్ని మనం గ్రామీణ వ్యవస్థలో అట్టడుగు వర్గాల వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పాం కాబట్టే మనకు ఉద్యమానికి సహకారం అందింది. మనకు కింది నుంచి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యారు. ఈరోజు మనం కలలు కన్నా తెలంగాణను సాధించుకున్నాం. మరి ఏ ఉద్యమానికైనా మనం సాధించుకుని దాని డిమాండ్ నెరవేర్చుకోవాలి అంటే అట్టడుగు వర్గం నుంచి అన్ని వర్గాల సహకారము, అన్ని వర్గాల నుంచి ఉద్యమం వైపు కదిలొస్తే తప్ప మన డిమాండ్ సాధ్యం కావు. మరి తెలంగాణలో చూసినా, ఈరోజు భారతదేశం వైపు చూసినా బీసీలము మొత్తం జనాభాలో దాదాపుగా ఎనభై కోట్ల మంది ఉన్నాం. మరి ఎనభై కోట్ల మందికి బీసీలు ఏంటంటే శ్రమైక జీవులు. వాళ్లకు శ్రమ చేసి ఖజానాకు డబ్బులు జమ చేయడం తప్పితే ఈ రాజ్య రాజ్యాధికారం గురించి కానీ, మనకు జరుగుతున్న నష్టం గురించి కానీ, మనకు రేపొద్దున రాజ్యాధికారం వస్తే అంటే మన వాళ్ళు వెళ్ళి అసెంబ్లీలోనూ మన వాళ్ళు వెళ్ళి పార్లమెంట్లో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయం తెలియని అమాయకులు బీసీలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో భావజాల వ్యాప్తి ద్వారా మాత్రమే మనకు జరుగుతున్న అన్యాయాలను మనం కింది స్థాయిలో తీసుకెళ్తాం. దీంట్లో విద్యార్థులుగా మీరు మొట్టమొదటి మీరు చేయాల్సిన పనులు ఏంటంటే అసలు మనం జరుగుతున్న అన్యాయాన్ని దాన్ని సర్క్యులేట్ చేయాలి. ఇప్పుడు మీకు మీ దగ్గర ఉన్న సోషల్ మీడియా అనుకోండి, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, వీటి ద్వారా మీరు వెళ్ళినప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మీ కుటుంబ సభ్యులతో కానీ మీ మీ గ్రామ ప్రజలతో కానీ బీసీలుగా మనకు జరుగుతున్న అన్యాయాలు ఏంది, దానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎంత కష్టపడి ఉద్యమాలు చేస్తోంది, ఆ ఉద్యమాల ద్వారా రేపొద్దున మనం సాధిస్తే మనకు వచ్చే భవిష్యత్తు, మన బంగారు భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందన్న విషయం పైన మీరు గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా తెలియ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చిరంజీవి సినిమాలో ఒకరంటారు, మీరు ఒక్కరికి సహాయం చేస్తే ఆ ఒకరు వెళ్ళి ముగ్గురు సహాయం చేయండి, ఆ ముగ్గురు మళ్ళీ ముగ్గురు సహాయం చేస్తారు. ఈ రకంగా అంద ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పోవడం వల్ల మనం అంతా బాగుపడతాం. కాబట్టి అదే పద్ధతిలో బీసీ సంక్షేమ సంఘం మన ఏ డిమాండ్లకైతే ఉద్య ఏ ఉద్యమానికైతే నడిపిస్తుందో ఆ ఉద్యమానికి సంబంధించిన డిమాండ్లు ఏంది, ఆ డిమాండ్లు సాధిస్తే మనకు వచ్చే లాభం ఏంది, మనం మన బీసీ వర్గాలకు రేపొద్దున ఏ రకంగా ఉంటామని చెప్పేసి ఆ దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మీరు గ్రామ స్థాయిలో, మీ విద్యార్థి స్థాయిలో, కాలేజీ స్థాయిలో మీరు సర్క్యులేట్ చేయండి. మీకున్న మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మీకున్న అకౌంట్ల ద్వారా వాటిని సర్క్యులేట్ చేస్తూ పోతూ ఉంటే వాటిని పది మందికి మనం తెలియజెప్పిన వాళ్ళం అవుతాం. తద్వారా పది మందిని మన ఉద్యమంలో మన మన మనతో పాటు కలిపి నడిపించుకోగలుగుతాం. కాబట్టి ఉద్యమ వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఉద్యమానికి.
అలాగే మనం చాలా రోజుల నుంచి కులగణన చేయమని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం కులగణన చేయండి అని చెప్పేసి. ఈ భారతదేశంలో విద్యార్థులారా మీరు వినాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్. మీరు భారతదేశంలో ఉన్న అన్నింటికి లెక్కలు ఉంటాయి ప్రభుత్వం వద్ద. చెట్లకు లెక్కలు ఉంటాయి, పుట్లకు లెక్కలు ఉంటాయి, ఏవి కొండలు ఎన్ని ఉన్నాయి, ఏ భూములు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు ఏంటనేది అన్నింటికి లెక్కలు ఉంటాయి. కానీ ఒక్క భారతదేశంలో లెక్క లేకుండా, అంటే భారతదేశంలో సామాజిక పరిస్థితులు ఏ పరిస్థితుల్లో ఉన్నామో తెలియని ఒకే ఒక వర్గం బీసీ వర్గం. బీసీలలో ఇంతవరకు ఎవ్వరికి కూడా వాళ్ళకున్న ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏంది, అసలు వాళ్ళు ఏ పరిస్థితుల్లో బతుకుతున్నారు, వాళ్ళ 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 ఉద్యోగ వ్యవహారిక రాజకీయ సంబంధమైన వ్యవహారాల్లో వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారన్న విషయాన్ని ప్రభుత్వం వద్ద ఎలాంటి గణాంకాలు లేవు. మనం జరుగుతున్న అన్యాయాల పైన మనం ఏం చేస్తున్నాం, మాకు ఈ అన్యాయం జరుగుతుందని చెప్పి కోర్టులకు వెళ్తున్నాం, సుప్రీం కోర్టులకు వెళ్తున్నాం, రాయ రాష్ట్రాల్లో ఉన్న హైకోర్టులకు వెళ్తున్నాం. కానీ అక్కడ కోర్టులు ఏమంటున్నాయంటే, మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న జనగణన ద్వారా మీ సంఖ్య ఎంతో తెలుసుకొని రండి, తెలుసుకొని వస్తే దాని లెక్క ప్రకారం మీకు ఉద్యోగ అవకాశాల్లో మీ లెక్కెంతో ఇస్తాం, విద్యా అవకాశాల్లో మీకు లెక్కెంతో ఇస్తాం, రాజ్యాధికారంలో అధికారంలో భాగము, సంక్షేమంలో భాగం, బడ్జెట్లో భాగం మేము ఇస్తాం. కానీ వీటన్నిటికీ ఆధారం ఏంటి? బీసీల లెక్కలు తీయాలని అడుగు చెప్తుంది కోర్టు. మరి మనం ఎన్నో ఏళ్ళుగా కేంద్ర ప్రభుత్వాలను అడుగుతున్నాం, ఎందుకు వీళ్ళు చేయట్లేదు అంటే, ఏ రోజైతే భారతదేశంలో ఉన్న ఎనభై కోట్ల బీసీల ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ సామాజిక స్థితిగతులు, వాళ్ళ జనాభా లెక్కల్లో మొత్తం లెక్కలు తీస్తే ఆ లెక్కల ప్రకారము అన్నిట్లలో భాగం పంచాల్సి వస్తున్న కుట్రలో భాగంగానే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనగణనకు అడ్డుకుంటున్నాయి. మనం ఎన్నో ఉద్యమాల ఫలితంగా మొన్న ఎన్నిక ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ గారు క్లియర్గా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే జనాభా లెక్క తీస్తాం, బీసీల లెక్కలు తీస్తాం, మా మా ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా మేము జనాభా లెక్కలు తీస్తామన్నాం. దానికి అనుగుణంగానే మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనాభా లెక్కలు తీయాలన్న విషయం పైన ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. త్వరలోనే జనాల జనాభా లెక్కలు కూడా తెలంగాణలో జరుగుతున్నాయి. కానీ మనకేంటంటే జనాభా లెక్కలు అనేది రాజ్యాంగం ప్రకారం కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన లెక్కలు. ఈ లెక్కలను మాత్రమే ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు పరిగణిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి కులగణన చేసేంత వరకు కూడా మనం ఈ ఉద్యమాన్ని సాగిస్తూనే ఉంటాం, మనం కొనసాగిస్తూనే ఉంటాం. ఆ ఉద్యమానికి మీరు ఎల్లవేళలా తోడుండాలి, ఎప్పటికి కూడా కలిసి ఉండాలి, మీరు ఎప్పుడు కూడా మీ అడుగు కూడా వేయాలి. దాంట్లో భాగంగానే మీరందరూ కూడా భావజాలు వ్యక్తం జరగాలి. ఈ కార్యక్రమానికి వచ్చిన ఉద్యమ